మాది అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఎల్సింగవరం అండి. ఇంతకుముందు ఈ రోడ్లు చాలా దారుణంగా ఉండేవండి. ఏ లారీ వెళ్ళి ఆటో వెళ్ళి మొత్తం దేవుడిపోయినట్టు ఉండేవి. కానీ CM Ramesh గారు ఎంపీ, మా అనకాపల్లి ఎంపీ గారి దయ వల్ల, CM Ramesh గారి దయ వల్ల ఈ రోడ్లు మరమ్మతులు అవుతాయండి. నమస్కారం చూడొస్తున్నామండి. ఇంకా ఇంకా కొద్ది కొద్ది మరమ్మతులు ఉండిపోయండి. మీరు మరి కంపల్సరీగా ఈ రోడ్లను మరమ్మతులు చేస్తే ఈసారిగా నెక్స్ట్ ప్రతిసారి మీరే గెలుస్తారని మీ హామీ ఇస్తున్నాం. సింగవరం గ్రామం నుంచి మేము హామీ ఇస్తున్నామండి.